నెల్లూరు రూరల్లో 18వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా మహాలక్ష్మమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా మాజీ మేయర్ నంది మండల భానుశ్రీ పాల్గొని భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు.
రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా 18వ డివిజన్ అధ్యక్షులు పెనాక శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఈ డివిజన్ నాయకులు పవన్ గారు, వీరందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆయురారోగ్యాలు పెంపొందించాలనే విధంగా ఈరోజు ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అమ్మవారి కృపా కటాక్షాలు వారికి మెండుగా ఉండాలని చెప్పి, వారి ఆయుర ఆరోగ్యాలు పెంపొందించాలని, వారి కుటుంబం చల్లగా ఉండాలని, తద్వారా ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
అలాగే జయభారతి హాస్పిటల్ నందు 100 మంది రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా మా ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు పేషెంట్లకు పండ్లు మరియు బ్రెడ్ను అందరికీ ఇవ్వడం జరిగింది. మా 18వ డివిజన్ అధ్యక్షులు పెనాక శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, ఆయన సలహాతో.
మధ్యాహ్నం బిస్మిల్లా మసీద్ నందు 600 మంది ముస్లిం సోదరులు దువా నిర్వహించిన అనంతరం ముస్లిం సోదరులతో కలిసి పెనాక శ్రీనివాసులు రెడ్డి పేదలకు అన్నదానం చేయడం జరిగింది.
మన సీనన్న ఆధ్వర్యంలో ఇన్ఛార్జిగా శ్రీధరన్న ఎమ్మెల్యే గారి పుట్టినరోజు, రూరల్ ఎమ్మెల్యే పుట్టినరోజుకి ఈరోజు మన మసీద్లో దువా చేశాము. భోజనాలు అన్నదానం కూడా చేశాము. సార్కి మంచి ఆరోగ్యంగా, మంచి ఇంకా సంతోషంగా ఉండాలని, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని అల్లా దగ్గర మనం అందరం ప్రార్థించాము. మన ముసల్లీలు, మసీద్ పెద్దలు, మసీద్ కమిటీ వాళ్ళు అందరూ దీంట్లో పాల్గొన్నారు.
అలాగే సాయంత్రం సర్వేపల్లి కాలువగట్ట నందు చర్చిలో పాస్టర్ జాన్ పాల్ ప్రత్యేక ప్రార్థనలు చేసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే అక్కడ చిన్నారులకు కేక్లు, స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో పవన్, చైతన్య, సుదీప్ రెడ్డి, కాకుమురళి, పావజీని చంద్రశేఖర్, రాము, మీరా, లక్ష్మయ్య, చిన్న, వాసు, భాస్కర్, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.